ప్రభుత్వ విద్యా సంస్థల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని యువ నాయకుడు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ ద్వారా రాష్ట్రంలోని విద్యార్థుల భవిష్యత్ బంగారుమయం కాబోతోందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. నియోజకవర్గంలోని పెదవేగి మండలం కొప్పాకలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలతో పాటు పెదపాడు మండలం అప్పనవీడులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గురువారం ఉదయం జరిగిన కార్యక్రమంలో చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తమ పాఠశాలకు విచ్చేసిన శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్కు విద్యార్థులెంతో అభిమానంగా అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చింతమనేని విద్యార్థులతో ఆప్యాయంగా ముచ్చటిస్తూ పాఠశాలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పుస్తకాల కిట్స్తో పాటు ఎమ్మెల్యే ప్రభాకర్ తన వ్యక్తిగతంగా కూడా విద్యార్థులకు ఉచితంగా అందిస్తున్న నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నెలకొని ఉన్న సమస్యలు తన దృష్టికి వచ్చాయని, సత్వరమే వాటి పరిష్కారానికి కృషి చేసి అదనపు తరగతుల నిర్మాణం, టాయిలెట్, సైకిల్ స్టాండ్ సహా పలు మౌలిక వసతుల కల్పనకు అన్ని విధాలా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా విద్యాశాఖ అధికారి అబ్రహం, మండల విద్యాశాఖ అధికారులు బుధవ్యాస్, అరుణ్ కుమార్, ప్రధానోపాధ్యాయురాలు శైలజ, పెదవేగి మండలం పార్టీ అధ్యక్షులు బొప్పన సుధా, పెదపాడు మండల పార్టీ అధ్యక్షులు లావేటి శ్రీను, మాజీ ఎంపీపీ మోరు శ్రావణి, కొప్పాక గ్రామ సర్పంచ్ భాస్కర దీక్షితులు, పాఠశాల సిబ్బంది, తల్లిదండ్రుల కమిటీ సభ్యులు, పలువురు పార్టీ సీనియర్ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విజయాలే పొందాలి మనము. వారి పాలనలో మనందరం వారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం గారికి, ఉపాధ్యాయునిలకు, గ్రామ పెట్టి ఎవరైతే డల్లుగా ఉంటున్నారో వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మీరు వాళ్ళు ప్రయోజకులయ్యేందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని కట్టుబడి ఉండాలని, వాళ్ళని తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. హెచ్ఎం గారు చెప్పినటువంటి మౌలిక సదుపాయాలు కానీ, సైకిల్ షెడ్ విషయంలో కానీ, ఇతర భవనాల విషయంలో కానీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటాం. యువ నాయకుడు లోకేష్ బాబు గారే ఈ యొక్క శాఖకు సంబంధించినటువంటి మంత్రి కాబట్టి ఈ యొక్క పాలన కూడా ఆదర్శవంతంగా ఉంటుంది.